ఆ వీడియో కాల్ నుంచి మాట్లాడి చెప్పాయి నువ్వు.
అందరికీ నమస్కారం అండి.
వీడియో కాల్ కాదు చూడ.
ఈరోజు అనంతపురం జిల్లా నార్పల మండలం gugudu గ్రామంలో కుల్లాయి స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఏడవ తేదీ నుంచి ప్రారంభమయ్యాయి. గంగనపల్లి గ్రామంలో ఉన్నా నేను. ఈ బావిలోనే స్వామివారు వెలిశారు. ఇక్కడ చాలామంది గంగనపల్లి గ్రామస్తులు మన మధ్య ఉన్నారు. వారందరితో మాట్లాడదాం. కుల్లాయి స్వామి వారు దొరికిన ఈ బావి గురించి చిన్న రెండు మాటలు మాట్లాడి వాళ్ళతో తెలుసుకుందాము. హాయ్ అన్న, నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఇక్కడ ఎప్పటి నుంచి ఈ స్వామివారి ఈ మనకు ఈ బావిలో దొరికారు అని చాలామంది భక్తులు చెప్తున్నారు కథలు కథలుగా. దాని గురించి రెండు మాటలు చెప్తారా?
అదే ఒక పది తరాలు ఉంటుంది నా దొరికి స్వామి,
పది తరాలు.
పది తరాలు.
ఇప్పటికీ పది తరాలు అవుతుంది. అంటే ఈ పండగ రావడానికి, ఈ gugudu గ్రామంలో కుల్లాయి స్వామి రావడానికి గల చరిత్ర ఏమి? కథలు కథలుగా చాలా చెప్తున్నారు. నేను ముప్పై రెండేళ్ళుగా వింటున్న కథ నాకు మరలా చెబితే వింటానన్నా.
పూర్వం అక్కడ gugudu, అక్కడ ఈ చంద్రాయనపేట అని ఒక గ్రామం ఉండేది, gugudu కానీ లేదు. ఆ చంద్రాయనపేటలో ఈ రామాచార్య లక్ష్మణాచార్య అని ఉన్నారు ఆచార్యులు. వాళ్ళు వచ్చేసి రెండు పంచలోహ పీర్లను చేసినారు. అవి చేస్తానే వాళ్ళ ఊరు చంద్రాయనపేట అంతా ఈ మనుషులు చనిపోవడము, వర్షాలు రాక కరువు వచ్చేసి ఇంకా పెట్టుకోకూడదు ఈ పీర్లు, మనం మొయ్య భరించలేము అని చెప్పేసి వాళ్ళంతా తెచ్చి ఇక్కడ వేసినారు. అప్పటికి ఈ బావిలో వేసిపోయినారు. వాళ్ళు భరాయించలేక ఈ బావిలో వేసిపోయినారు. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ తిరుమల కొండారెడ్డి అని గొర్రెలు కాసుకుంటా అన్నాడు ఆయన. ఇక్కడ వస్తా అన్నాడు, గొర్రెలు మేపుకుంటే ఇక్కడ నీళ్ళు తాపుకోవడం ఇట్లా చేస్తా అన్నాడు. ఆ స్వామి పిలుస్తా అన్నాడు, నేను ఈ బావిలో నన్ను తీసపోరా నన్ను తీసపోరా అని పిలుస్తా అన్నాడు. ఆయన పోయి ఆడు చెప్పినాడు వాళ్ళూరుకు, ఇట్లా బావిలో ఏందో పిలుస్తాంది నన్ను అది ఇది అని చెప్పినాడు. చెప్తానే వాళ్ళంతా నమ్మాలి ఫస్ట్. మళ్ళీ అతన్ని జరి చెప్పేదాన్ని బట్టి వచ్చినాడు, చూద్దాం ఏముందో ఏం జరుగుతుందో అని. వస్తే వాళ్ళందరి సమక్షంలోనే ఆయన పెట్టి వచ్చిందంట ఇప్పటికి. మళ్ళీ ఆయన వాళ్ళ స్వామి కుల్లాయి స్వామి వాళ్ళ అన్న పెద్ద కుల్లాయి స్వామి అని ఆ పెట్టి వచ్చే టైంలో ఆయమ్మ ఎవరో చూసి తొంగి చూసిందంట. ఇక్కడ ఆయమ్మ రారా అని ఆయమ్మ తొంగి చూసింది. తొంగి చూస్తేనే ఆ పెట్టి వచ్చే టైంలో ఆయమ్మ చూస్తానే ఆ పెట్టి అయితే లోపలికి పోయింది. అది లోపలికి పోతుందని చెప్పేసి ఆయన బీగం పట్టుకున్నాడు పోనీకుండా. ఆ బీగం చేతి కూసొచ్చింది. ఆ పెట్టి అయితే లోపలికి పోయింది. ఆ బీగం ఇప్పటికీ ఆ సావిట్లోనే ఉంది, కుల్లాయి స్వామి సావిట్లోనే ఉంది ఆ బీగం ఇప్పటికీ ఉంది.
ఆ ఎవరైతే అంటూ ముట్టు అయిన ఆడామె నీడ పడడం వల్ల పెట్టే లోపలికి వెళ్ళిపోయిందని తెలిసింది.
చూడండి
ఇప్పటికీ ఈ మకానంలో ఆడవాళ్ళని లోపలికి ప్రవేశం లేదు. ఇది ఈ మకానంకున్నటువంటి చరిత్ర. ఇక్కడ పెద్దలు చాలామంది చాలా చక్కగా వివరించారు. అన్న ధన్యవాదాలు. మీ అందరికీ BaBa Blasting YouTube channel తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక చాలా ఉన్నాయి మాట్లాడడానికి, మాటలు రావడం లేదు. ఇది రెండో వీడియో తీస్తున్నాను. మొదటి వీడియో కట్ అయిపోయింది, రెండో వీడియో కూడా సేవ్ కాలేదు. ఇది మూడో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలిసి నా మనస్ఫూర్తిగా జై బోలో gugudu కుల్లాయి స్వామికి, జై బోలో gugudu కుల్లాయి స్వామికి,
కుల్లాయి స్వామి గోవిందా గోవిందా,
కుల్లాయి స్వామి గోవిందా గోవిందా.
కుల్లాయి స్వామి గోవిందా గోవిందా.
ఇక్కడికి వచ్చి ఈ బావిని, ఈ జనాలను చూస్తుంటే ఓ తెలియని ఉత్సాహం, ఓ ఆనందం, ఓ బాధ ఉంది. ఓ చిన్న కుల్లాయి స్వామి మాత్రమే అక్కడ ఉన్నారు, పెద్ద కుల్లాయి స్వామి ఇంకా లోపలే ఉన్నారు.
బావిలో గంగనపల్లి.
ఇంకా మాటలు రావడం లేదు.
వాళ్ళు కూడా చదివింపులు అక్కడ వచ్చి చేసుకుంటారు పెద్ద కుల్లాయి స్వామికి.
ఓకే ఓకే
ఒకసారి అది తీసుకుంటారు. అదే ప్లేస్ అదే ఆడ గువ్వ వచ్చినే ఇంకా ఆ ప్లేస్లోనే అది వచ్చి నిలబడిందే కరెక్ట్గా సరి అది చేస్తారు.
ఓకే ఓకే కట్ కడదా. అంటే ప్రతిరోజు ఇక్కడ దీపారాధన జరుగుతుంది, చక్కెర చదింపులు జరుగుతాయి. చాలా మంది గురువారము, శుక్రవారం, సోమవారం కూడా వస్తున్నారు. ఇక్కడ వారం వారం వస్తున్నారు. ఏదైతే మనమంతా ఎదురు చూస్తున్నామో ఆ పెద్ద కుల్లాయి స్వామి వారి రాక కోసం మనమంతా ఎదురు చూస్తాం. ఓ కుల్లాయి స్వామి, మీరు ఎక్కడున్నారో తెలుసు కానీ మీరు మా మధ్యన వచ్చి చిన్న కుల్లాయి స్వామి ద్వారా మా సమస్యలు, మా బాధలని తీర్చారు. రేపటితో మా బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి, మా పండగ బాగా జరుగుతుంది. మేము ఏదైనా తప్పు చేసింటే క్షమించండి స్వామి. అలాగే పెద్ద కుల్లాయి స్వామి గారు కూడా బయటకి వస్తే ఆ కోరిక తీరుతాదని ఈయన ఆశిస్తున్నారు.
ఇంకా బాగా జరుగుతాయి.
వీరి వయసులో నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, నలభై ఏండ్లు, యాభై ఏండ్లు, అరవై ఏండ్లు, డెబ్బై ఏండ్ల వయసు వాళ్ళు ఉన్నారు.
గోవిందా gugudu కుల్లాయి స్వామి గోవిందా గోవిందా.
ఫ్రెండ్స్, ఎట్టకేకలకు మకానం దగ్గర నుంచి శ్రీ శ్రీ gugudu కుల్లాయి స్వామి వెలిసిన బావి గంగనపల్లి బోర్డు దగ్గరకు వచ్చాము. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోతే స్వామివారి బావి దగ్గరికి వెళ్తాము. ఇక ఎందుకు ఆలస్యం, పదండి.
కుల్లాయి స్వామి దొరికిన బావి అని గంగన్పల్లి బోర్డు దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఆ బావి కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు ఇక్కడికి. మొహరం నెలలో gugudu కుల్లాయి స్వామిని దర్శించుకొని స్వామివారి బావి దగ్గరికి చాలామంది వస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు చాలామంది భక్తులు ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు మాకు మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేశారు. చాలా ఆనందం వేసింది ఆ గంగనపల్లి గ్రామ ప్రజలు.
ఇది ఇలా ముందుకు వెళ్తే వస్తుంది. అదిగో అక్కడ కనిపిస్తున్న పెద్ద చెట్టు దగ్గరే బావి ఉండేది. మీకు చూపించడం నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మన అనంతపురం నగరం నుంచి గూగుడు గ్రామానికి వెళ్ళినాను. ఆ తర్వాత అక్కడ నుంచి బావి దగ్గరికి వెళ్ళాను. ఇదిగో ఈ బావి స్వామివారు దొరికినది. ఇక్కడ చిన్న కుల్లాయి స్వామివారు బయటికి వచ్చారు. ఆ చిన్న కుల్లాయి స్వామి నుంచే ఇంత బాగా జరుగుతుంది. ఒకవేళ పెద్ద కుల్లాయి స్వామి వారే బయటికి వస్తే ఎలా ఉంటుంది? ఇది స్వామివారి ఫోటో పెట్టి పూజ చేయడానికి ఒక రూమ్ కడుతున్నారు. అలాగే నీటి సౌకర్యము ఇక్కడ చాలా ఈ బావి దగ్గర ఇలా కట్టడం, అక్కడ అన్ని మంచి ఏర్పాట్లు చేస్తున్నారు ఆ గంగనపల్లి గ్రామ ప్రజలు. మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకొని స్వామివారి చరిత్ర చెప్పి చాలా అద్భుతంగా చెప్పారు. ధన్యవాదాలు.